నెక్స్ట్ బ్యాటరీ విషయానికి వస్తే చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారండి. ఈ విధంగా కవర్ ఓపెన్ చేయకుండా ఉండడము, ప్లస్ సీల్ అనేది ఓపెన్ చేయకుండా, అంటే కవర్ అనేది సీల్ అనమాట. సీల్ అనేది ఓపెన్ చేయకుండా ఉంటే ఈ విధంగా డస్ట్ అంతా ఫామ్ అయిపోయి బ్యాటరీలో ఎయిర్ హోల్స్ అనేది రావడం జరుగుతుంది. ఆ ఎయిర్ హోల్స్ అనేది బ్లాక్ అయితే కనుక బ్యాటరీ ఉబ్బడము, పగిలిపోవడం అటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇటువంటివన్నీ చేయకుండా ఈ బ్యాటరీ కవర్ అనేది నీట్గా రిమూవ్ చేసి మనకు ఇక్కడ బ్యాటరీలో కూడా గేజ్ ఇవ్వడం జరుగుతుంది. మినిమం లైన్, మ్యాక్సిమం లైన్. ఆ మినిమం లైన్, మ్యాక్సిమం లైన్ అనేది కరెక్ట్గా చూసుకుని ఈ హోల్స్ ఉంటాయండి, క్యాప్ ఉంటుంది బ్యాటరీ మీద. ఈ క్యాప్ అనేది రిమూవ్ చేసి మనము డిస్టిల్ వాటర్ అనేది గేజ్కి ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలా. ఇంకొకటి కూడా ఏంటంటే మనకు బ్యాటరీలో కూడా ఇక్కడ ఇండికేషన్ ఇవ్వడం జరుగుతుంది. లైన్ అనేది ఉంటే బ్యాటరీ అనేది ఓకే. ఇక్కడ మనకు గ్రీన్ మార్క్ కనిపిస్తుంది చూడండి. అలాగే మనకు కింద రీఛార్జ్ అనేది ఒకటి మనకు కంపెనీ వాడు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ కలర్ కనుక రావడం జరిగితే కనుక బ్యాటరీ అనేది రీఛార్జ్ అనేది చేసుకోవాలా. పూర్తిగా వైట్ అనేది వస్తే కనుక బ్యాటరీలో డిస్టిల్ వాటర్ అనేది అవసరం ఉంటుంది. ఆ వాటర్ అనేది వేసుకొని ఫిలప్ చేసుకొని మూవ్ చేసుకోవాల్సి వస్తుంది.